ఏనా రమేష్ అన్న, ఎక్కడ పోయింటివి పండగ పూట? ఊర్లో కనపడకుండా పోయింటివి.
ఏం చెప్తున్నాడు, నేను పురుషోత్తం కోళ్ళ పందాల కానీ భీమవరం పోయి 10 లక్షలు పోగొట్టుకొని వచ్చినాం.
నువ్వు పోయి పోయి ఆ మంచికి చెప్తాడు, పోయి పోయి ఆ మంచి నోరు మంచిదే. నువ్వు ఆడ ఊర్లో గబ్బులు ఎప్పుడా పెద్ద మంచి లాగట్టున్నాం మనము. గబ్బు పట్టిస్తాడు. ఆడికి పోతే ఏమని చెప్తావు? ఊర్లో పందాలకు పోయినావని చెప్తే ఊర్లో మర్యాద ఉంటుందేమి?
నేను ఎట్లా అనుకుంటా ఉన్నా?
అబ్బు స్వామి, నువ్వు అట్లా వనివే, ఇగో మర్యాద ఉండొచ్చు. మా గురించి ఎవరికైనా చెప్తివా నీకు కదా మళ్ళీ నేను చెప్తా.
నా నమస్తేనా. నా మా బావతో పెద్ద రావడైపోయిందినా. మీరు ఎట్లన్నా కానీ ఈ సమస్య మీరు తేల్చాలన్నా.
ఏంది వాడు హరిగాడు మంచోడే, వాంతో నీకేం సమస్య?
అన్న బాగా చెప్తావునా, దగ్గరికి వచ్చే కాదు ఏం తెలీదు, దూరపు కొండలు చూస్తే నునుపుగా ఉంటాయి. ఇప్పుడు ఏం చెప్పు పాపడా.
ఏం చెప్పమంటావునా, దూరపు కొండలు ఎట్లా నురిపే. మా బావ చూసేకందరికీ మంచోడే, కానీ మాకు మాత్రమే చాలా చెడ్డోడు. ఏంది నా తినే ఒకటి తేడా, అసలుకి బియ్యం ఉండవు, బ్యాళ్ళు ఉండవు. ఏంది నా కొంపలేకి ఒక బియ్యం లే, బ్యాళ్ళు లే, సరుకులు లే, ఏంది లేనా అపావేదో మిషన్ కుట్టుకోవాలా, బతుక్కోవాలా. ఇంట్లో ఉండేట్టు కూడా పోయి అమ్ముతంటే ఎవరికి నా చెప్పేది మేము?
మిషన్ కుట్టి నేను సంపాదిస్తా అంటే తీసుకొని పోయి తీసుకొని పోయి తాగొస్తాడు 150 అంతా. నేను
తాగొచ్చేది కాకుండా మా చెల్లిని సావ దొబ్బుతాన్నా, కొడతాన్నా. మీరు ఎట్లన్నా కానీ మా బావని మీరు కంట్రోల్లో పెట్టాలి ఇప్పుడు.
ఏంది హరిగాడు అట్లా కూడా మంచోడు అనుకుంటే నేను.
ఎప్పటి నుంచి ఇవి మాకు తెలియనే తెలియదు. ఏమన్నా ఊర్లో ఉన్నావు, ఈ విషయాలు నీకు తెలీదా?
యానా కొడుకు ఎట్లా చెడిపోతాడు మనకేం తెలుస్తుంది, ఇంతవరకు మంచిగానే కనపడేవాడు.
రా పిలుసు, అరే పిలుచు మాట్లాడదాం.
నేను చెప్తాను కదన్నా దూరపు కొండ నునుపని, వాని దగ్గరికి వచ్చి చూస్తే మన అలవాట్లు ఉన్నాయి ఏమైనా చూడ, లోతుగా పరిశీలిస్తే తెలుస్తుంది. మీరేమో మంచోడు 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 బో సర్టిఫికేట్ ఇచ్చి ఇప్పుడు చూడు పాపం ఆ పాప కథ ఏం కావాలా?
వారానికి ఒకసారి కొంపకి రాడన్నవాడు ఎంత బాధ అవుతుంది తెలుసా? మా చెల్లిని కొడతాడు, తిడతాడు, తినేకుండదు. ఎట్లనా బతికేది, ఎట్లనా సంసారం చేసేది మా బావతోటి? ఆ?
ఏ ఏ ఈడికొచ్చి ఏదో పంచాయతీ పెట్టినారా నువ్వు?
పంచాయతీ మా ఎక్కడికి ఇబ్బంది పెడితే ఇంకా పంచాయతీకి ఇంకేం పెట్టాలి మేము?
ఏంది భయ్?
బావా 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 నువ్వు చేయొద్దు
ఏంది నువ్వు నా తమ్ముని మీద పోతున్నావు? ఇంట్లో సతాయించేది కాక ఈడ కూడా వస్తావా సతాయించేకి?
ఏంది
చూడు, బాండది చెప్తానా. మా ఎక్క నువ్వు ఇబ్బంది పెట్టేది కాక బావా ఇదిగో చెప్తానా, ఇదే ఇదే
చెట్టు అంత లే లే
నువ్వు ఆనేంది కొట్టేది?
వద్దు.
ఆ? ఏంది మే చెట్టు అంత మొగని నన్ను పెట్టుకొని
ఎందుకు కొడుతున్నావు అని? చెట్టు అంతా మొగడివే తాగొచ్చిండేది ఇప్పుడు నువ్వు సతాయించేకి నన్ను.
ఆ? చెట్టుకు కూడా మందు కొడతారే ఊర్లో తోటలో చెట్లు వేస్తారు, అన్ని మందు కొడతారు లేదురా, అది మందు కొట్టే తప్ప.
కష్టపడి మిషన్ కుడితే పగలంతా ఇప్పుడు వచ్చే
ఏరా రామచంద్ర?
యా కరెక్ట్ అన్న మాట్లాడేదే.
ఇదిగో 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 మా బావని
లే చెట్
సరిపోయినాడు ఈ అప్ప.
చెడగొడతాండే నువ్వే రామచంద్ర, చెప్తున్నా చూడు, నీకు బాగుంటది.
లే
ఇంకా
చెట్లకు మందు కొట్టే తప్ప. చెట్టు అంత మొగోడిరా నేను, అందుకే మా ఊర్లో అందరూ నన్ను చెట్టు అంత మొగోడు అన్నారు, అందుకే చెట్లకు మందు కొడతానా. ఏమా ఏమన్నా రమేష్ అన్న నమస్తే.
మొగోడు ఎట్లుండాల, మొగోని మాత్రం ఉండాల.
చెట్లకు మందు
చెట్లకు కొట్టే తాగావు, చెట్లకు కొట్టే మందు తాగితే పోతావు, ఇట్లా తూగవు.
ఆ? They logical తీద్దు నా రమేష్ అన్న, నువ్వే న్యాయం చెప్పు.
ఇదిగో
అసలు వీళ్ళు ఇంటికి ఏంటికి వచ్చినారు చెప్పునా, నువ్వు చెప్పునా ఏడన్నా?
నువ్వు సరిగ్గా ఉంటే మేము వీటికి రాము.
దే నేను సరిగ్గానే ఉన్నారా, తాగి స్టడీగా లేనా?
మాకేమవసరమా?
ఏ రామచంద్ర రే స్టడీరా.
అన్న స్టడీ అన్న నువ్వు సూపర్, నువ్వు సూపర్.
ఇదిగో చెడగొడతాండేదంతా నువ్వే
ఈ అప్ప సరిపోయినారుగా.
ఊరుకో మా అన్న
ఫస్ట్ మా బావనే. అదిగో
ఏ
చెడగొట్టున్నది మీరే అంతా.
నేరా ఇదిగోరా, ఏ తాగి స్టడీగా ఉన్నాను చూడరా.
24 గంటలు తాగల్లా తాగల్లా.
అన్న స్టడీ
కాకపోతే ఎదవలరా మీరరా? నువ్వు చూస్తే చెట్టు అంత మనిషివే, ఒకసారి చూసుకోరా అద్దంలో నువ్వు.
ఏ
ఏందిరా ఇంత ఈ విధంగా కొట్లాడతారు ఇద్దరు పిల్లం బజార్లకి ఎక్కి ఈ విధంగా మాట్లాడతారా? అంతగా మళ్ళీ లవ్ ప్రేమించినావంటావు. ప్రేమ అంటే ఎంతో గొప్పదిరా, తెలుసుకోండి మీరు.
ఏంద్రా మంచను అనుకుంటే తాగుబోతు కూతురు తాగుబోతులు నువ్వు తప్పే చెప్పేది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? చిన్న పెద్ద లేదా?
నువ్వు చెట్టు అంత మగోనివే, ఆ అప్ప చెట్టు అంత మగోడు అంత ఇంత ఉన్నాడు.
వా ఇంతున్నాడా? ఇంతున్నాడు చెట్టు అంత మొగడట.
లిల్లు కాదు, లిల్లీ పుట్టు మాదిరి ఇంతున్నావు, చెట్టు అంత మగోడు అంటాడు. ఆ పాపను కొడతావా నువ్వు?
యా చెట్టు రా, యా చెట్టా ఎంపల్ చెట్టా? యా చెట్టు రా, యా చెట్టు మొగడు నువ్వు?
ఆ ఆడపిల్లని కొడితే మగోడు అనుకుంటున్నావా నువ్వు?
వాడిని మిందకి ఎట్లా పోతావు?
ఆడపిల్లని కొట్టేదే మగతనమా? ఏం మరి ఇట్లా అయిపోతావు నువ్వు?
ఏ నన్ను పట్టుకొని ఇందున్నారంటావా? బోన్సాయి చెట్టు అంటే తెలుసా నీకు? బోన్సాయి నేను ఇంటర్నెట్లో చదివినారా? బోన్సాయి చెట్టు ఇంతే ఉంటుంది తెలుసా? దాని కాస్ట్ ఎంత తెలుసా?
ఏం తెలుసు అన్న వీళ్ళకి? ఏంది ఏంది తెలుసు
యో యో ఇదిగో ఇంకోసారి నువ్వు మాట్లాడినావంటే చెప్తానా
25,000 చెట్టు. లే ఏ నీ కిందికి దిగువా, నా ముందర పైకి కూర్చుంటా బండి మీద.
ఈడే ఇట్లా చేస్తానంటే ఇంట్లో ఎట్లా బిహేవియర్ చేస్తారో చూడండి ఒకసారి.
మళ్ళా నువ్వు మరసానంగా ఉంటే నేను అసలు ఇటుకు
ఏంది కాదు రిజ్జు,
మనుషుల ముందరే ఇట్లా చేస్తున్నావు అంటే ఇంట్లో ఎట్లా
రానే రాను నేను.
కాదు రిజ్జు, నేను నిన్ను బంగారంలాగా చూసుకుంటాను కదా రిజ్జు.
బిహేవియర్ చేస్తావు నువ్వు? ఆ బంగారంలా చూస్తున్నావులే.
అది చూసుకుంటే మేము ఇటుకు రామ్లే స్వామి. బాగా చూసుకుంటున్నావు కానీ
దొరా మీ అక్కయ్య దగ్గర నేను ప్రేమగా డబ్బులు తీసుకొని పోతాను రా రామచంద్ర.
అన్న నువ్వు సొప్పిన కరెక్ట్ అన్న,
మనం డబ్బులు తక్కువే తీసిపోతాను కానీ
ప్రేమ చూపించేది లెక్కిచ్చి చూపిల్లా, ఇట్లా లెక్క తీసిపోయేది కాదు.
తక్కువన్నా ఏందో
ఇందులో బ్యాళ్ళు అమ్మినా ఉంటా మొన్న నీ కొంపలోటివి బ్యాళ్ళు అమ్మే అవసరం ఏమొచ్చింది దానికి?
అన్నకేం కర్మ పట్టింది, బేళ్ళమ్ముతాడు.
ఏ అమ్మిన
ఈ అప్ప ఎవరికి అంత తగిన పొంత అని ఇద్దరు సరిపోయినారు.
వాడు నాకు స్టఫ్ మాదిరి, నేను మందైతే
చెడగొడుతున్నది అయిపోయి ఫస్ట్
అవునన్న.
వాడు స్టఫ్ రామచంద్ర గాడు.
ఆ పని పక్కకి తీస్తే అన్ని సెట్ అయిపోతాయి.
వాని గురించి ఏం మాట్లాడదు రే బమ్మర్ది.
ఇట్లా వాళ్ళు తోడంటే చెడిపోక ఎట్లుంటాడు మళ్ళా?
నువ్వు దో రిజ్జు, నువ్వు సీరియస్ కావద్దు. అయ్యా పెద్ద మనుషులు, మీరు మా సమస్యలో దూరద్దండి, మేము మా కొంపకాడవే అన్నీ చేసుకుంటాం. రా
నాయన కొంపలో కాకనే ఇటుకు వచ్చిండేది, నువ్వు మళ్ళా కొంపకాడికి పోదామంటావు.
రిజ్జు పోదాం రా
కానీ పెద్దలు ఎట్లన్నా కానీ ఇదిగో మాకు విడాకులన్నా ఇప్పిస్తే మేము
ఏం చేయాల ఇంటికి పోయి?
రా.
ఆడ సతాయిస్తాను కాబట్టి ఇటు తీసుకొచ్చింది నేను.
పోతాం, మా పాపను మేము సాక్కుంటాం అక్కడ. ఎప్పుతోయింది మాకు పెద్ద పంచాయతీడా.
ఏందిరా యాడికి పిలిచిపోయి సాక్కుంటారా రే?
ఆ పాప మిషన్ గుట్టల్లో నువ్వు నిన్ను సాగలనా? ఏడన్నా మొగుడు పెండ్లాన్ని సాగి చూసినాము.
నేను ఈ రోజు నుంచి నేను కుట్టుతాను మిషను, నువ్వు కుట్టద్దు, అర్థమవుతుందా?
నువ్వు కుట్టేది వద్దు స్వామి, కొట్టకపోతే చాలు మాకి.
ఇంటికి రా.
స్వామి నువ్వు చూడండిప్ప ఏం మాట్లాడతావు అన్న సాగుతాడు కానీ బ్రహ్మలాగా
రే ఆ పాప నాకు ప్రాణం రా.
యో ఇదిగో నువ్వు గమ్ము నుండి రామచంద్ర అన్నా, నువ్వు
మీరే ఏందో ఏంది గమ్మనుండు
మీరా దరే మనం ఇంటికి పోదాం రా.
ఏమొద్దు, ఏమైనా ఈడే తెలుసుకుందాం.
వాళ్ళతో ఏం తెలుసుకుంటారే? వాయప రమేష్ అన్న మన కోళ్ళ పందాలు పోయి 10 లక్షలు పోగొట్టుకొని వచ్చినాడు.
ఏంది 10 లక్షలు పోగొట్టుకున్నాడా?
అవునరా బామ్మర్ది.
అయ్యో 10 లక్షలు 5 లక్షలు అంటున్నాడు, 20 లక్షలు పోగొట్టుకుంటాడు, సన్నోడు కాదు.
వారిని పోసగల ఏంది 20? అమ్మయ్య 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 అమ్మయ్య.
రే బామ్మర్ది, నేను తాగితే క్వార్టర్కి 180 రూపాయలు, స్టఫ్కి 30 రూపాయలు, ఊరగాయకు ఒక 5 రూపాయలు ప్యాకెట్, మరి రామచంద్ర గారికి ఒక 100 రూపాయలు మందు, మొత్తం కలిపితే 350 రూపాయలు.
అన్న నాకు మందు మూడు
ఈ పెద్ద మనుషులు మొన్న వెస్ట్ గోదావరి పోయి కోళ్ళ పందాలకి 10 లక్షలు అన్నాడు, 20 లక్షలు పోగొట్టినాడు, 30 లక్షలు. వాళ్ళు నీకేం న్యాయం చేశారు?
ఇదిగో వాళ్ళు న్యాయం చేస్తారు లేదు పక్కన పెట్టు, నువ్వు తాగేది మానే స్వామి, నీకు మొక్కుతాను నేను.
వాళ్ళని నమ్ముకొని నువ్వు చెడిపోతావు. సరేరా, దో ఈరోజు నుంచి నేను మందు దిగుతానే మందు మానేస్తా, సరేనా?
మా ఎక్కని బాగా చూసుకో స్వామి.
ఈరోజు నుంచి నేను తాగను.
దిగేదెప్పుడు? దిగేదెప్పుడు?
దిగుతుందిలే, నువ్వు అంత సీరియస్గా మాట్లాడేది నాకు బాధ.
ఇదిగో బావా, నిన్ను ఎంత నమ్మినా బావా నేను కొట్టద్దు బావా, పాప ఆడపాప బావా.
కొట్టు రామచంద్ర.
ఏంటికి బావా నువ్వు కొట్టేదా పాపని? యా నువ్వు పక్క బావా, ఫస్ట్ చెడగొట్టేదంతా నువ్వేనా?
లేదన్నా. లేదు లేదన్నా, నువ్వు ఇప్పుడేం బంగారు అట్లా చూసుకుంటాడు.
రే వాడు నా నేను ఈరోజు నుంచి నీ చెల్లెల్ని కొట్టను, నీ మిగతాని కొట్టను.
ఏమవుతుంది?
కొట్టద్దు బావా.
బంగారు
సర్లే, ఈరోజు నుంచి నిన్ను కొట్టను. నీకు ఎదురు డబ్బులు ఇలా మిషన్ నేను కుట్టాలి అంతే కదా. దా నేను కుడతారా స్వామి?
బావా నీ పనికి నువ్వు బావా బో బావా చాలు.
నువ్వు పోయి పందాలకు పోయి డబ్బులు పోగొట్టారు స్వామి, నువ్వు పోదాంరా
లక్షలు పోగొట్టారు. వీళ్ళు మాట్లాడతారు రా.
కాదు బావా, ఇట్లా వాళ్ళ దగ్గరికి నేను వచ్చినానా?
పోదాం రా
వారిని పాసగల.
రాయి బంగారు కొండరా. ఇంకోసారి నేను మందు తాగను, నీకోసము నేను మందు మానేస్తాను.
యా నువ్వు పక్కదే భయ్యా.
ఇంట్లో కూడా నేను ఖర్చులు తీసుకురే.
రా బావా, ఆయన పక్క బావా నువ్వు.
రామచంద్ర సాయంత్రం ఇంటికాడికి రారా, మనం ఈరోజు నుంచి మందు మానేస్తాము. నువ్వు రా పోదాం. ఏటు నువ్వు అట్ట పబ్లిక్ లేక పోవద్దురా బామ్మర్ది, నా పెళ్ళామంటే నాకు ప్రాణము.
పోమ్మా పో. సర్లే నువ్వే ఇంటికి తోలకపో, నేను పోతా పో పో.
పోదాం రా.
10 లక్షలు ఏమన్నా మాకు దండిగా ఒక దండిగా మా దగ్గర లెక్కలు.
రాన్ రా, తీర్పు చెప్తారా, రా రా రా, లే రాన్ రా రాన్ రా
రండి మీకు తీర్పు మంచిగా చెప్తాను, రండి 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 రండి.
ఏ ఒకసారి రా.
అయ్యో రండి, మీకు తీర్పు మంచిగా
దా బంగారు, ఈరోజు నుంచి నేను మందు పూర్తిగా మానేస్తాను. రే వాళ్ళు చూడు అడుక్కుంటున్నారు, తీర్పు చెప్తాను రాను రా, తీర్పు చెప్తాను రాను రా అంటారు.
బాగా చెప్పినారు బోండప్ప మీరు, తీర్పు అంట తీర్పు.
వాళ్ళు మనకు తీర్పు చెప్తారంటే కోడి పందెల్లో 10 లక్షలు పోగొట్టినారు.
10 లక్షలు పోగొట్టుకొని ఇట్లా కూతులని.
దా ఈరోజు నుంచి నేను మందు తాగను రా బామ్మర్ది.
బావా I love you బావా.
I love you two రా. వాళ్ళ దగ్గరకు వచ్చిన ఆయన పిల్ల మొన్న నున్న కొట్టింది 10 లక్షలు పోగొట్టాడని చెప్పి.
ఏంది కొట్టిందా?
ఓ అందుకే కదా నాకు నవ్వు వస్తుంది.
అమ్మయ్యా ఏంది బావా?
రా బంగారు పోదాం రా.
సర్లే రా.
అమ్మయ్యా అక్క నువ్వు కొట్టద్దక్క బావని, బావ చాలా మంచోడు, మా మందు మానేసినాడు.
లేదు లేదులే తమ్ముడు, బాగా చూసుకుంటా.
నా బంగారు.
ఏంటి గారి విన్నా 10 లక్షలు పోగొట్టుకొని మర్యాద లేకుండా పడుతుంది. తీర్పు అంటే అడుక్కుంటాడు, తీర్పు చెప్తామని అయినా రాలోళ్ళు.
గో, నువ్వే చెడగొట్టినది. 10 లక్షలు అంటే 20 లక్షలు, పెళ్ళంతా దెబ్బలు తినేది అందరు నువ్వు. నిన్ను నమ్ముకుంటే పురుషోత్తం నీ మాట నమ్మింటే బాగుండు.
చెప్తానే ఉన్నానా నీకు? చెప్పొద్దని చెప్తానే ఉన్నానా? ఇప్పుడు ఊరంతా చూడు, ఆ రాకనే మొత్తం ఊరంతా టామ్ టామ్ వేసినారు.
శత్రువు ఏడలేడు, నా పక్కనే ఉంటాడు, నమ్ముకుంటే ఇంతే.
ఏమోనైనా నువ్వు చేసిన దానికి నీకు తీర్పు చెప్పుకుంటూ పోయి ఇదే పెద్ద అవమానం మనకు.